రామచంద్ర మహారాజుకి జయ జయ, భూమి తనయాపతికి జయ జయ, సామజవర సంత్రాతకు జయ జయ, శ్యామ సుందరమూర్తికి జయ జయ, శ్యామ సుందరమూర్తికి జయ జయ. రామచంద్ర మహారాజుకి జయ జయ, భూమి తనయాపతికి జయ జయ, సామజవర సంత్రాతకు జయ జయ, శ్యామ సుందరమూర్తికి జయ జయ, శ్యామ సుందరమూర్తికి జయ జయ.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అయోధ్య అందరితో సయోధ్య కలిగి ఉన్నదే అయోధ్య. ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రయత్నం తరువాత ఇంకొక ఐదారు రోజుల్లో బాల శ్రీరామచంద్రుని దివ్యమైనటువంటి దేవాలయ నిర్మాణానంతరము గర్భగృహములో వారికి ప్రాణప్రతిష్ఠ చేసుకుంటూ ఉన్నాం. మాకు కూడా మొదట తెలియదు. రామాయణం చదువుకోవటము, కోలాటాల్లో భజనల్లో పాటలు పాడటము, త్యాగరాజ కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు, భక్త రామదాసు కీర్తనలు వినటము, ఇలాగే రాముని యొక్క పరిచయం ఉండేది. కానీ ఒకసారి అయోధ్య రామాలయ నిర్మాణం కొరకు ఉద్యమం ప్రారంభం అయిన తరువాత ఈ దేశాన్ని, ఈ జాతిని ఎంత లోతుగా, ఎంత గాఢంగా శ్రీరామచంద్రుని చరితము, శ్రీరామచంద్రుని యొక్క జీవితము, జీవనము జాతిని జాతిని ఎంత ప్రభావితం చేసింది అన్న విషయమే మనకు అర్థమైంది. కాబట్టి మనము చూస్తున్న సమాజం వేరు, మనకు కనపడుతూ ఉన్న సమాజం వేరు, సమాజం యొక్క ధారణ వేరు. సమాజం ధారణ చాలా బలమైనది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, మొత్తము భారతదేశమే కాకుండా ప్రపంచంలో కేవలము అక్షితలు పంపిస్తే అక్షింతలు అక్షతలు అయోధ్య నుంచి వచ్చాయి. వాటిని గ్రామాల్లో ఎంత వేడుకగా ఘనంగా మేళతాళాలతో, నాట్యాలతో, కోలాటాలతో అత్యంత భక్తి పారవశ్యంతో స్వాగతించి గడప గడపకు తీసుకోబోతున్నారో చూస్తే ఈ శ్రీరామచంద్రుని యొక్క తత్వము యావత్ సమాజంలో, హిందూ సమాజంలో నరనరాన ఎంత జీర్ణించుకుపోయి ఉన్నది అని చెప్పి మనకు అర్థమవుతున్నది. ఒక దేవాలయం గురించి జన్మభూమి కేవలము హిందూ ధర్మంలో మాత్రమే ఉండేటువంటి విశేషం ఏంటంటే భగవంతుడు అవతరించటము. అవతరించటము అంటే పైనుండి, అంటే పైలోకముల నుండి, అది కైలాసమా, వైకుంఠమా, బ్రహ్మలోకమా, గోలోకమా, ఏ ఏ దేవీ దేవతలు ఏ ఏ లోకాలలో ఉంటారో ఆయా దేవీ దేవతలు భూమి మీదకి దిగిరావటాన్ని అవతారం అంటూ ఉన్నాం. కానీ శ్రీరామచంద్రుడు కానీ, పరశురాముడు కానీ, వామనుడు కానీ, శ్రీరామచంద్రుని తర్వాత బలరాముడు కానీ, కృష్ణుడు కానీ వీళ్ళు ఎవరు కూడా దిగిరాలేదు. మానవుడిలాగానే మనందరిలాగానే వాళ్ళు తల్లి గర్భంలో ఉండి ఆ తర్వాత జన్మించారు. అలా జన్మించిన అవతారాల్లో ప్రశస్తమైనవి, ప్రసిద్ధమైనవి శ్రీరామ అవతారము, శ్రీకృష్ణ అవతారము. ఈ రెండు అవతారాలకు సంబంధించినటువంటి జన్మభూములు ఉన్నాయి. అందులో మొదటిది శ్రీరామ జన్మభూమి, రెండవది శ్రీకృష్ణ జన్మభూమి. మధుర బృందావనంలో ఉండేది కృష్ణ జన్మభూమి, అయోధ్యలో ఉండేది శ్రీరామ జన్మభూమి. ఈ శ్రీరామ జన్మభూమిలో శ్రీరామచంద్రుని యొక్క కుమారులే దేవాలయం నిర్మాణం చేశారు. ఆ తర్వాత అనేక మంది కాలక్రమంలో అప్పుడప్పుడు దానికి సంబంధించినటువంటి అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. తిరిగి మళ్ళా విక్రమాదిత్యుడు నిర్మాణం చేశారు. అలా యుగాల పర్యంతంగా కొనసాగింపు జరుగుతున్నదే తప్ప మధ్యలో అవాంతరము అంతరము లేని ఒక దేవాలయం అక్కడ ఉండింది. కాబట్టే ఈ సమాజానికి ఒక రామేశ్వరంతో, ఒక కాశీతో, ఒక వైష్ణోదేవితో, ఒక మధురైతో ఎలా సంబంధము ఈరోజు కలిగి ఉన్నామో అలాగే రామజన్మభూమిలో ఉన్న శ్రీరామచంద్రుని దేవాలయంతో అంత ప్రత్యక్షమైన సజీవమైన సంబంధము ఉండింది. కాబట్టి విదేశీ దురాక్రమణకారులు మన దేశం మీద దండయాత్ర చేసినప్పుడు ఈ దేశంలో అనేక దేవాలయాలు ధ్వంసం చేయబడ్డాయి. అందులో ప్రధానంగా ఒక లక్ష్యంతో, ఒక గురితోటి భేదించబడినటువంటిది, కోల్చబడినటువంటిది మనందరికీ ఆరాధ్యా పురు మర్యాదా పురుషోత్తముడైనటువంటి ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రుని దేవాలయాన్ని ధ్వంసం చేశారు. దానికోసం యుద్ధాలు జరిగాయి. అంతా అయిన తర్వాత న్యాయస్థానాలని ఆశ్రయించారు మన పీఠాధిపతులు. అన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. శ్రీరామచంద్రుడు అన్నీ కూడా విధి విధానాన్ని అనుసరించి ఆ తరువాతనే ఆయన అయోధ్యలో ఈరోజు ప్రతిష్ఠితం అవుతూ ఉన్నారు. శ్రీరామచంద్రుడు నూరు శాతము ప్రజాస్వామ్యవాది. ఒక చిన్న మచ్చ వచ్చినా, చిన్న అనుమానం వచ్చినా, చిన్న మాట వచ్చినా తను దానిని భరించకుండా దానికి సమాధానం చెప్పే విధంగా, దానికి తగిన విధంగా తనకు తాను ఒక రాజుగా, చక్రవర్తిగా ఆచరించటానికి అనుకూలముగా ఉన్నటువంటి వ్యక్తిత్వము శ్రీరాముడు. అందుకనే దేశ విదేశాలలో ముందు అయోధ్యలో రామమందిరం నిర్మాణం కావాలి. చూడండి, కరసేవప్పుడు నినాదం ఏంది? మేము ఏమైనా అయిపోతాం, కానీ అయోధ్యలోనే రామమందిరం నిర్మాణం చేసుకుంటాం. సౌగంధకి రామ్ సౌగంధ రామకి ఖాతీ హై హమ్ మందిర్ వహీ బనాయేంగే. మేము శ్రీరామచంద్రుని మీద ఒట్టు పెడుతున్నాం, మేము మందిరం రామజన్మభూమిలోనే నిర్మాణం చేస్తాం అని చెప్పి ఆ రోజు ఆ రకంగా నినదించింది కోటి కోటి హిందూ సమాజం. కాబట్టి సమాజం యొక్క కోరిక, ప్రజలందరి యొక్క ఏకాభిప్రాయం వచ్చేసింది. కులంతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు, ఉన్నవాడు లేనివాడు, గ్రామంలో ఉన్నవాడు, అడవిలో ఉన్నవాడు, మత్స్యకారులైనటువంటి వాళ్ళు, అండమాన్లో ఉన్నవాళ్ళు, లక్షద్వీపులో ఉన్నవాళ్ళు, అరుణాచల్లో ఉన్నవాళ్ళు, అస్సాంలో ఉన్నవాళ్ళు, మొత్తము భారతదేశమే కాకుండా ఇండోనేషియా లాంటి, సింగపూర్ లాంటి, కొరియా లాంటి, మంగోలియా లాంటి, చైనా లాంటి, జపాన్ లాంటి దేశాల నుంచి కూడా అయోధ్యలో రామమందిర నిర్మాణం జరగాలని ఆయా దేశాల ప్రజలు భక్తి ప్రపత్తులతో ముప్పై ఏళ్ల క్రితమే రామశిల పూజ చేసి రామశిలను పంపించారు. ఈ రోజున ఆ ప్రజా అభిప్రాయం మాత్రమే కాకుండా లేదు లేదు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రావాలా అన్న కొంతమంది, ఆ సుప్రీంకోర్టు భారత సర్వోచ్చ న్యాయస్థానం కూడా అక్కడ దేవాలయం ఉన్నది అన్నదానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. భారత పురాతత్వ శాఖ చూపించినటువంటి ఆధారాలు, రామాయణంతో పాటు పురాణాలతో పాటు ఉపనిషత్తులతో పాటు ఉపపురాణాలతో పాటు మొత్తము పీఠాధిపతులు అక్కడ ఉండేటువంటి అనేక మంది అనుభవజ్ఞులు శ్లోకాలు శ్లోకాలు తీసి దానికి ఆధారాలు చూపించారు. కాబట్టి ఇటు పౌరాణికంగా, శాస్త్రీయంగా, ఇటు ఈ పక్కన సర్వే ఈ సర్వే అంటాం ఆర్కియలాజికల్ సర్వే వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా భారత సర్వోచ్చ న్యాయస్థానము ఇక్కడ దేవాలయం ఉండింది, మీరు దేవాలయమే నిర్మాణం చేసుకోండి, ఇది మీకే చెందుతుంది, శ్రీరామచంద్రుడి దేవాలయమే నిర్మాణం చేసుకోమని రెండు సంవత్సరాల క్రితం సుప్రీంకోర్టు తన యొక్క జడ్జిమెంట్ను చెప్పింది.
ఆ తీర్పును అనుసరించి జడ్జిమెంట్ నేరుగా చెప్పి వదిలేయలేదు. భారత పార్లమెంటు కంటే కేంద్ర ప్రభుత్వానికి ఒక దిశానిర్దేశనం చేసింది సుప్రీంకోర్టు. మీరే పార్లమెంటులో భారత ప్రభుత్వమే దీనికి ఒక ట్రస్టును ఏర్పాటు చేయండి, ఆ ట్రస్టు మాధ్యమంగానే ఈ దేవాలయం నిర్మాణం చేయండి అన్నారు. అప్పుడు భారత ప్రభుత్వము, ఆ ప్రభుత్వ అధినేత అయినటువంటి మన నరేంద్ర మోడీ గారు పార్లమెంటులో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అని చెప్పి ఐదుగురు సభ్యులతోటి ఒక ట్రస్టుని భారత పార్లమెంటులో ప్రకటించారు. గత ముప్పై ఏళ్ల క్రితమే రామశిలలతో పాటుగా ఈ భవ్య రామ మందిరం ఎలా ఉండాలని చెప్పి దానికి సంబంధించిన శిల్పకారుల చేత, స్థపతుల చేత రచించబడిన పద్ధతిలో మొత్తం అన్నీ కూడా చెక్కబడి ఉన్నాయి. స్తంభాలు కావచ్చు, కుడ్యాలు కావచ్చు, శిల్పాలు కావచ్చు, మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ చెక్కబడి ఉన్నాయి. వాటన్నింటినీ జాగ్రత్తగా సమకూర్చుకుంటూ, పేర్చుకుంటూ, జతపరుచుకుంటూ, కట్టుకుంటూ రెండేళ్లలో భవ్యమైన రామమందిరాన్ని నిర్మాణాన్ని చేశారు. అదేవిధంగా దానికి సంబంధించి శ్రీరాముడు అందరివాడు, శ్రీరాముడు అందరివాడు, శ్రీరామచంద్రుడు ఏ ఒక్కరివాడు కాదు. ఆయన గుహుడికి ఒకటే, శబరికి ఒకటే, జటాయువుకి ఒకటే, విభీషణుడికి ఒకటే, సుగ్రీవుడికి ఒకటే, ఆంజనేయుడికి ఒకటే. వాడు మనుషులా, పక్షులా, లేక వానరులా అని, రాక్షసులా అని తేడా రాముడికి లేదు. అందుకనే ఈరోజు యావత్ భారతదేశము వాళ్ళ సొంత ఇంటిలో పండగ జరిగితే, వాళ్ళ ఇంటిలో పెళ్లి జరిగితే ఏ రకంగా దగ్గర దగ్గర బంధువులందరూ వాళ్ళందరూ సమాయత్తమై తలా ఒక చెయ్యి వేసి అందరూ వచ్చి పూనుకుని పాల్గొని చేస్తారో ఆ రకంగా ఇప్పుడు అక్కడ ప్రతిష్టా కార్యక్రమానికి తయారవుతూ ఉన్నారు. చూడండి, నేపాల్ నుంచి లారీలు లారీలు వాళ్ళంతా సరంజామా తీసుకొస్తున్నారు. మా శ్రీరాముడు దేవాలయం కడితే మేము సారీ తీసుకొస్తున్నామని చెప్పి కొన్ని వేల మంది నెత్తి మీద సారి పెట్టుకొస్తున్నారు. ఎప్పుడైనా చూచామా? ఎవరి పెళ్ళికి చూచాం? శ్రీరామచంద్రుడికి ఆ రోజున జనకపురిలో సీతమ్మవారితో వివాహం జరిగినప్పుడు ఎట్ట జరిగిందో ఈ రోజున దేవాలయ ప్రతిష్ట అలా జరుగుతుంది. చూడండి, మన చీరాలలోనే, మన ఆంధ్రప్రదేశ్లోనే మన చీరాలలో హనుమత్ ఉపాసకులైనటువంటి అన్నదానం చిదంబర శాస్త్రి గారు, ఆయన హనుమత్ పీఠంలో పది సంవత్సరాల పాటు ఏ యంత్రాన్ని ఉంచి ప్రతిరోజు శ్రీరామ రక్షా కవచాన్ని కావచ్చు, లేకపోతే సుందరాకాండను కావచ్చు, వాల్మీకి రామాయణాన్ని కావచ్చు పారాయణం చేసి ఆ మొత్తము తప ఫలాన్ని, జప ఫలాన్ని ఆ చక్ర అక్కడ అక్కడ ప్రతిష్ఠ చేయబోయేటువంటి చక్క ఆ యంత్రానికి ఈ ఫలాన్నంతా కూడా ధారపోశారు. ఇక్కడ మన చీరాల నుంచి బయలుదేరేది అయోధ్యకు చేరింది. ఇట్లా మొత్తం భారతదేశం నుంచి బట్టలు పంపించే వాళ్ళు వస్త్రాలు పంపిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు లక్ష లడ్లు పంపిస్తున్నారు. ఇక్కడ అక్కడి నుంచి తమిళనాడు నుంచి గంటలు వెళ్ళాయి తిరు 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 అది మన అమ్మవారు ఉండేటువంటిది. అక్కడి నుంచి గొడుగులు వెళ్ళాయి. ఇట్లా ప్రతి దగ్గర నుంచి, కర్ణాటక నుంచి, కేరళ నుంచి, మహారాష్ట్ర నుంచి, యావత్ భారతదేశము ఒక చక్రవర్తి ఒక చక్రవర్తి కనుక పట్టాభిషేకం చేసుకుంటే ఆ పట్టాభిషేకానికి సామంత రాజ్యాలు అందరూ వచ్చి అలా కానుకలు సమర్పిస్తారో అలా మొత్తము యావత్ ప్రపంచం ఈ రోజున అందరి దారులు, అందరి దృష్టి, అందరి ఆలోచన, అందరి ఆవేదన, అందరి ఆనందము, అందరి ఉత్సాహము, అందరి పండుగ, అందరూ కలిసి ఈ రోజున అటువైపు తరలిపోతున్నారు. మరి ఈరోజు చూస్తున్నాం, ఇండిగో లాంటి, ఎయిర్ ఇండియా లాంటి వాళ్ళు వాళ్ళ సిబ్బందికి పౌరాణికమైనటువంటి వేషధారణ వేసి ఎయిర్పోర్ట్లో నిలబెట్టి అయోధ్యకు వెళ్ళేటువంటి వాళ్ళ కోసం స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఎయిర్పోర్టులో శ్రీరామచంద్రుని భజన వినబడుతుంది, విమానాల్లో శ్రీరామచంద్రుని భజన వినబడుతుంది, రైల్వే స్టేషన్లో శ్రీరామచంద్రుని భజన వినబడుతుంది. శ్రీరామచంద్రుడు భారతదేశానికి పూనేడు, మనిషికి పూనలేదు, సంస్థకు పూనలేదు, వ్యక్తులకు పూనలేదు. యావత్ భారతదేశానికి ఈ రోజున శ్రీరామచంద్రుడు ఒక పూనికలాగా వచ్చి అంతా రామమయం, జగమంతా రామమయం అని చెప్పి ఈ రోజున అద్భుతమైనటువంటి కార్యక్రమం జరగబోతూ ఉన్నది. ఇలాంటి రామజన్మభూమి కోసం ముప్పై సంవత్సరాల క్రితం కరసేవ జరిగింది. ఆ కరసేవ జరిగినప్పుడు కొన్ని జ్ఞాపకాలు పంచుకోవాలి మనం. ఎవరి ఊర్లో రాముడు వాళ్ళకి తెలుసు, అయోధ్య రాముడు అందరికీ తెలియదు. కానీ ఎప్పుడైతే టీవీ సీరియల్గా రామానంద సాగర్ రామాయణం వచ్చిందో అసలు శ్రీరామచంద్రుడి హృదయం ఏమిటి, ఆయన అడుగడుగునా ఏ రకంగా జీవించాడనే సంగతి ఈ భారతదేశంలో గ్రామ గ్రామాన ఉండేటువంటి వ్యక్తి ఆ రామాయణం చూడటం ద్వారా తెలుసుకున్నాడు. ఆ రోజున దూరదర్శన్లోనే వచ్చింది, వేరే ఛానళ్ళు లేవు, ఉన్నా కొద్దిపాటిగా ఉన్నాయి, ఇంత ప్రసారం లేదు. ఆ రోజున దూరదర్శన్లో రామానంద సాగర్ రామాయణం వస్తే వీధికి ఒక టీవీ ఉంటే వీధి వీధి పోయి ఆ టీవీ దగ్గర కూర్చొని నేషనల్ హైవే మీద పోతూ ఉండేటువంటి లారీలు డాబాల దగ్గర ఆపుకొని డ్రైవర్లందరూ వచ్చి కూర్చుని చదువుకున్నారా చదువుకోలేదా, ఈ కులమా ఆ కులమా, కొండల్లో కోనల్లో ఉండేవాళ్ళు ఆదివారం వస్తే ఏకోజామున అడవిలో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి దగ్గరలో ఉండే గ్రామంలో టీవీ దగ్గర కూర్చొని టీవీ చూచారు. ఇంతకీ ఆ టీవీ ఏ భాషలో వచ్చింది? సీరియలు హిందీలో వచ్చింది. మన ఆంధ్ర వాళ్ళకి హిందీ వచ్చా, తమిళులకు హిందీ వచ్చా, కేరళ వాళ్ళకి హిందీ వచ్చా? హిందీ రాని వాళ్ళు కూడా ఆ టీవీ సీరియల్ చూచి, ఆ హావభావాలు చూచి, ఆ కదలికలు చూచి, ఆ స్పందన చూచి రాముడితో మమేకమైపోయి ఆ రామాయణాన్ని అర్థం చేసుకున్నారు, ఆనందించారు, అశ్రుధారలు కార్చారు, మమేకమైపోయినారు. అప్పుడు అయోధ్య రామజన్మభూమి ఉద్యమం వస్తే కరసేవకు పిలుపునిస్తే మన ఆంధ్రదేశం నుంచి కూడా, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పిల్లల్ని పిలిచి కూర్చోబెట్టుకుని, మేము అయోధ్య కోసం వెళ్ళిపోతున్నాం, తిరిగి వస్తామో రామో తెలీదు, పిల్లలారా బిడ్డలారా ఇదిగో మనకింత ఆస్తి ఉందని పిల్లలకి తమ ఆస్తులు భాగాలు పంచి వీలునామాలు రాసి అప్పగించి అప్పుడు రైలెక్కిపోయినటువంటి సందర్భాలు మన ఆంధ్రప్రదేశ్లో చూచాం. రామకార్యం కోసం సర్వస్వాన్ని త్యాగం చేయాలన్నటువంటి ఒక అకుంఠితమైన దీక్షను మన ఆంధ్రదేశంలో చూచాం. అంత త్యాగమయమైనటువంటి భక్తితో కూడుకున్న ఉద్యమం కాబట్టి అది సఫలమైంది. ప్రాణత్యాగం చేశారు. దేశమంతా కూడా రామభక్తితో ఓలలాడింది. అద్వానీ గారు రథయాత్ర చేశారు. నేను అప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాను. పార్టీలు ఉన్నాయా? అద్వానీ గారు రథయాత్ర వస్తుంటే కాంగ్రెస్ లేదు, తెలుగుదేశం లేదు, అన్ని పార్టీల వాళ్ళు వచ్చి ఇది రాజకీయాలకు సంబంధం కాదు, ఇది మన దేవుడిది, ఇది మన అందరి యొక్క భక్తికి సంబంధించిన అంశమని అందరూ కలిసి కార్యక్రమం చేశారు. ఈ రోజుకి నేను ఆ దృశ్యాన్ని మర్చిపోలేను. ఒక నిర్మల్ లాంటి ఒక లక్ష జనాభా కూడా లేని ఒక చిన్న పురపాలక సంఘంలో యాభై వేల మందితోటి స్వచ్ఛందంగా వచ్చినటువంటి రామభక్తులతోటి మైదానం అంతా నిండిపోయినటువంటి అద్భుతమైనటువంటి సభలను చూచాం. ఒక ఇచ్చోడ లాంటి గిరిజన ప్రాంతంలో వనవాసులు ఆదివాసులు ఉండే దగ్గరలో లంబాడాలు కావచ్చు, గోండులు కావచ్చు, కొలాములు కావచ్చు, అరవై డెబ్బై కిలోమీటర్లు నడుచుకుంటూ కాగడాలు పట్టుకుని మాలలు తీసుకుని వాళ్ళ వాళ్ళ అడవుల్లో దొరికేటువంటి తేనె పండ్లు అవన్నీ తీసుకుని అద్వానీ గారి రథం పోతుంటే అది రాముల వారి రథం అనుకుని ఎంత ఆనందంగా తీసుకొచ్చి అక్కడ సమర్పించారో ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఈ జాతి దేశము, జాతి జాతి రాముడి పేరు వింటే ఎంత ఒళ్ళు పులకించిపోతుందో, ఎంత తన్మయత్వం చెందుతుందో, ఎంత తాదాత్మ్యత చెందుతుందో, ఎంత మమేకమవుతుందో ఆనాటి కార్యక్రమాలు గుర్తు చేసుకుంటే ఇప్పటికి కూడా ఒళ్ళు పులకిస్తుంది. శ్రీరాముడు ఈ జాతి, ఈ జాతిలో ఏదో కాదు, ఆయనే జాతి. రామో విగ్రహవాన్ ధర్మ, మూర్తీభవించిన ధర్మానికి ప్రతీక శ్రీరాముడు. కానీ భారతదేశమే శ్రీరాముని రూపం, శ్రీరాముని అవతారమే భారతదేశం. యావత్ భారతదేశానికి ఆదర్శము శ్రీరాముడే. ఈరోజు ఎవరన్నా పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకుంటే అమ్మా సీతారాముల్లాగా కళకళలాడుతున్నారమ్మా, మా బిడ్డలను ఆశీర్వదించండి అని అడుగుతారు వివాహానికి వచ్చినటువంటి బంధువులను. వాళ్ళు ఏం ఆశీర్వదిస్తారు? పది కాలాల పాటు సీతారాముల్లాగా ఆదర్శంగా జీవించండి అని ఆ పెద్దలు దీవిస్తారు. భారతదేశానికి ప్రపంచంలో గౌరవం ఉందంటే ఈ దేశంలో ఉండేటువంటి కుటుంబ వ్యవస్థ, ఆ కుటుంబ వ్యవస్థకు ఆధారం వివాహం, దాంపత్య జీవనం, దానికి ఆదర్శం సీతారాములు.
ఆ సీతారాములు ఎందుకు ఈ దేశానికి అవసరం అంటే, అసలు ఈ దేశం మనగలగాలంటే, నిలబడాలంటే, కొనసాగాలంటే సీతారాములు లేకపోతే, వారే లేకపోతే కుటుంబ వ్యవస్థ బలహీనమైపోతుంది. అందువల్ల మన భారతదేశ సంస్కృతికి, మన వారసత్వానికి, మన వైభవోపేతమైన గర్వోన్నతమైనటువంటి చరిత్రకు ఆధారము కేవలము సీతారాముల వారే. అందుకే ఈ రోజున అక్కడ వచ్చి కూర్చుంటున్నారు ఆయన. ఈ దేశం నిలబడాలన్నా, ఈ జాతి నిలబడాలన్నా, కుటుంబం నిలబడాలన్నా, వంశం నిలబడాలన్నా, ఈ మానవ వికసితమైన సుసంస్కృతి సంపన్నమైనటువంటి ఈ జాతి జాతి నిలబడితే ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రపంచ శాంతికి ఈరోజు రాముడు కావాలి. అందుకే ప్రపంచంలో అన్ని దేశాల దారులు ఇప్పుడు అయోధ్య వైపు నడుస్తున్నాయి. డెబ్భై ఏళ్ల క్రితం ప్రపంచంలో అన్ని అన్ని మార్గాలు మాస్కో వైపు నడిచాయి. ఇరవై ముప్పై సంవత్సరాల దాకా అన్ని మార్గాలు వాషింగ్టన్ వైపు నడిచాయి, న్యూయార్క్ వైపు నడిచాయి. ఈరోజు ప్రపంచంలో అన్ని దేశాల మార్గాలు ఢిల్లీ వైపు నడవట్లా. అది రాజకీయ రాజధాని. అన్ని మార్గాలు, ప్రపంచ దేశపు మార్గం అంతా, మనసంతా ఈరోజు అయోధ్య వైపు నడుస్తున్నది. అయోధ్య ఆధ్యాత్మిక కేంద్రం, మనిషి ఔన్నత్యానికి, వికాసానికి, మూర్తిమత్వానికి, వ్యక్తిత్వానికి ప్రతీక అయోధ్య. అందుకనే శాశ్వతమైన విలువలు కలిగిన మానవీయ సమాజము పరిణితి చెంది ప్రపంచంలో నిలబడాలంటే అయోధ్య ప్రతిష్ఠితం కావాలి, సుప్రతిష్ఠితం కావాలి. అందుకోసం ఈరోజు అందరూ కూడా అయోధ్యకు వెళుతూ ఉన్నారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో సరిగ్గా మధ్యాహ్నం దేవాలయ ప్రతిష్ఠ జరిగే సమయంలో మొత్తం భారతదేశము, ప్రపంచమంతా ఆ కార్యక్రమము లైవ్ టెలికాస్ట్ అవుతూ ఉన్నది. ఎవరెవరి ఇళ్లలో వాళ్ళు చూడవచ్చు. ప్రతి దేవాలయంలో భజనలు చేయండి, పూజలు చేయండి, దీపాలు వెలిగించండి, రామనామంతో మారుమోరు మ్రోగిపోవాలి దేవాలయాలు, గ్రామాలు, మొత్తం భారతదేశం. నాడు అయోధ్యకు ప్రతి దేవాలయం నుంచి రామశిల ఎలా వెళ్ళిందో, నేడు ప్రతి దేవాలయం నుంచి ఇంటింటికి అక్షతలు ఎలా వెళ్ళినాయో, అలాగే అక్కడ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇక్కడ అది రామాలయమా, శివాలయమా, అయ్యప్ప స్వామి దేవాలయమా, అమ్మవారి దేవాలయమా, గ్రామదేవత దేవాలయమా, అది వేప చెట్ట రావి చెట్టు అని కాదు. మీ మీ గ్రామాల్లో ఏది ఏది మీకు శ్రద్ధాకేంద్రంగా ఉంటుందో అక్కడక్కడ కూర్చుని భజనలతోటి, పాటలతోటి, కీర్తనలతోటి, కోలాటాలు, పండరి భజనలు, కులుకు భజనలు, చెక్క భజనలు, తాళం భజనలు అన్నింటితోటి భక్తి పారవశంతో మమేకమైపోయి అందరూ కూడా శ్రీరాముడితోటి ఓలలాడాలి.
సాయంత్రం దీపావళి. ప్రతి ఇంటి ముందు మరలా రెండవ దీపావళి మనకు కృష్ణావతారంలో నరక చతుర్దశి మనకు దీపావళి. రామావతారంలో అయోధ్యలో మరలా తిరిగి రామాలయం నిర్మాణం అవుతోంది, అయిపోయింది, ప్రతిష్ఠితమవుతోంది. నాడు సుగ్రీవుడిని ప్రతిష్ఠితం చేసి విభీషణుడిని ప్రతిష్ఠితం చేసి అప్పుడు శ్రీరాముడు తను పట్టాభిషిక్తుడైనాడు. నేడు యునైటెడ్ అరబ్ అరబ్ ఎమిరేట్స్లో స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు దేవాలయం నిర్మాణం చేశారు. ఎవరు ఈ దేశాన్ని రెండు వందల సంవత్సరాల పాటు వాళ్ళు పరపీడనతోటి మనల్ని పరిపాలించిన బ్రిటిష్, ఈ రోజున బ్రిటిష్ గవర్న బ్రిటిష్ యొక్క రాజ్య అధికార నివాసంలో మన హిందూ ఋషి శౌనక్ ప్రధానమంత్రిగా ఉన్నాడు. మన దీపావళి రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పరిపాలించిన బకింగ్హామ్ ప్యాలెస్లో మొన్న అధికారికంగా దీపావళి పండుగ చేశారు. కాబట్టి శ్రీరాముడు ఊరికే రావట్లేదు అయోధ్యకి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో దేవాలయ నిర్మాణమైన తరువాత, బకింగ్హామ్ ప్యాలెస్లో దీపావళి జరిగిన తరువాత మనం ఏమి ఇంగ్లాండ్తో యుద్ధం చేశామా, ఆక్రమించామా? మనవాడు వెళ్ళాడు, ప్రజల మన్నన పొందాడు, ప్రజల చేత గెలిపించుకున్నాడు. అది శ్రీరాముడి తత్వం. ఎవరిని ఏం చేయడు, ఉన్నవాడిని మార్చేస్తాడు. ఇప్పుడు శ్రీరాముడు ఇక్కడికి వచ్చి కొలువై కూర్చోబోతూ ఉన్నాడు. యుగం మారవచ్చు, ధర్మం మారదు. నాడు ధర్మాన్ని ప్రతిష్ఠించి శ్రీరాముడు వచ్చాడు, నేడు ధర్మాన్ని ప్రతిష్ఠించి శ్రీరాముడు వస్తున్నాడు. కాబట్టి అందరూ కూడా ఇరవై రెండవ తేదీన మీ మీ దేవాలయాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకోండి, భజన కార్యక్రమాలు చేసుకోండి. అక్కడికి ఈ రోజున అక్కడ ఉండేటువంటి వ్యవస్థ, జరిగేటువంటి కార్యక్రమము, అయోధ్య రామజన్మభూమి, రామాలయము, ప్రధానమంత్రి గారు వస్తున్నారు, ఇంకా దేశ విదేశాల ప్రతినిధులు వస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ ఒక్క కార్యక్రమాన్ని పరిమితంగా చేశారు. అందుకనే సాధు సంతువులు, సన్యాసులు, మఠాధిపతులు, పీఠాధిపతులు, మహామండలేశ్వరులు, ఆశ్రమాధిపతులు మొత్తం భారతదేశంలో నాలుగు వేల మందికి ఆహ్వానాలు పంపారు. దీనన్నింటినీ మళ్ళా ఆన్లైన్లో స్ట్రీమ్లైన్ చేశారు. ఆధార్ కార్డుతో సహా, ఐరిస్తో సహా, వేలిముద్రతో సహా, ఫోటోతో సహా మొత్తం అన్ని వివరాలన్నీ తీసుకున్నారు. నాకు కూడా ఒక నంబర్ ఇచ్చారు, నాకు కూడా ఒక కార్డు ఇచ్చారు. ఇది తీసుకుపోయి అక్కడ చూపించాలా, మళ్ళీ నేను అన్నీ చూపించుకోవాలా, ఆధార్ కార్డు చూపించుకోవాలా, అప్పుడే నన్ను అయోధ్యలోకి పంపిస్తారు. అంత భద్రత చేస్తున్నారన్నమాట. కాకుండా మూడు వేల మంది ప్రముఖమైనటువంటి వ్యక్తుల్ని కూడా ఆహ్వానించారు. కళాకారులు కావచ్చు, అనేక కళలు శాస్త్రాలకు సంబంధించిన వాళ్ళు, మేధావులు, జర్నలిస్టులు, రాజకీయ నాయకులు, చలనచిత్ర పరిశ్రమకు చెందిన వాళ్ళు, క్రీడా రంగానికి సంబంధించిన వాళ్ళు, ఇట్లా వేరువేరు భిన్నమైన రంగాలకు సంబంధించిన మూడు వేల మందిని ఆహ్వానించారు. మొత్తము ఏడు వేల మందికి మాత్రమే ఇరవై రెండవ తేదీన అయోధ్య లోపలికి ప్రవేశము ఉంటుంది. మేం కూడా మా వెంట ఎవరిని తీసుకుని పోకూడదు, మేము ఒక్కళ్ళమే వెళ్ళాలి, మా బ్యాగు మేమే మోయాల. మొదటిసారి శ్రీరాముడు నా సంచి నా చేత మోయిపిస్తున్నాడు, జగద్గురు శంకరాచార్యులు వచ్చినా అలాగే రావాలన్నారు కాబట్టి అందుకోసం రాలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి శిష్య బృందం ఉండాలి, వాళ్ళకి మొత్తం అంతా కార్యక్రమం జరగాల, వాళ్ళకి నిత్యం జరగవలసిన కార్యక్రమం ఆ అనుష్ఠానం నుంచి పక్కకు రావడానికి లేదు. కాబట్టి వాళ్ళతో పాటు ఒక యాభై మంది వంద మంది ఉంటారు. వాళ్ళందరినీ వదిలిపెట్టి ఒక్కరే వెళ్ళాలంటే అది సాధ్యం కాదు. అందువల్ల వాళ్ళు రావట్లేదు. కాబట్టి మరలా ఇరవై మూడో తేదీ నుంచి అందరూ వెళ్తారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు కొత్తగా మరలా ఇప్పుడు చెప్పారు, ఇరవై మూడో తేదీ నుంచే అందరూ వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా రైళ్లు కూడా వేస్తూ ఉన్నారు. విమానాలు, అయోధ్య విమానాశ్రయం ప్రారంభమైంది. అయోధ్య విమానాశ్రయం కూడా అయోధ్యలాగానే ఉంది. అక్కడికి ఇప్పుడు వంద విమానాలు ఇరవై రెండో తేదీ దిగబోతూ ఉన్నాయి. అట్లా అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి భద్రత దృష్ట్యా అక్కడ కొన్ని రకాలైన నిర్ణయాలు తీసుకున్నారు. మేము కూడా మా వసతి నుంచి కిలోమీటర్ దూరం నడిచిపోవాలి. సెల్ ఫోన్ కానీ, రుద్రాక్ష కానీ, దండం కానీ, పాదుకలు కానీ ఇవి ఏవి కూడా సభా ప్రాంగణానికి తీసుకుని పోకూడదు. ఒక ధర్మాచార్యుడిగా నేను చెప్తున్నాను, ఇవి తీసుకుని రావద్దుని ఇంతవరకు మాకు అలా చెప్పే ధైర్యం ఎవరూ చేయలే. కానీ అక్కడ ఒక పవిత్రమైన కార్యం జరుగుతుంది, దాన్ని సంపన్నం చేసుకోవాలంటే అక్కడ భద్రత దృష్ట్యా తీసుకున్నటువంటి అన్ని రకాల నిర్ణయాలని మనం అక్కడ పాటించాలి. కార్యక్రమం ఐదు వందల సంవత్సరాల తర్వాత కొన్ని లక్షల మంది బలిదానం చేశారు ఆ దేవాలయం కోసం. మన కన్నులతో జీవించి ఉండగా దాన్ని సాకారం చేసుకోబోతున్నాం. దానికి ఏమైనా చేద్దాం. వాళ్ళు ప్రాణాలే వదిలిపెట్టారు, కాసేపు దండం వదిలిపెడితే ఏం కాదులే అని మేము కూడా పోతూ ఉన్నాం. జై శ్రీరామ్.